ఓమ్ సాయిరామ్. షిరిడి సాయిబాబా మరియు ఆయన లీలలపై మరొక వీడియోకి స్వాగతం. ఈరోజు మనం సాయిబాబా ఎప్పుడు చేసిన ఒక రహస్య విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అదే ఆయన స్వయంగా ఇచ్చిన పవిత్రటువంటి విభూతి. దీన్నే ఊది అని కూడా అంటారు. కానీ దీన్ని కేవలం ఒక విభూతి కాకుండా చూడాలి మనం. ఇది భక్తి, ఆరోగ్య, దైవిక శక్తితో నీడిన ఒక ఆహార్య రూపం. అయితే మనం రోజువారీ జీవితంలో దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అని దాని గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. రోజు దీన్ని నుదుటిపైన వేయడం. ఊదిని మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ ఉదయం వేళ వేయడం ఉత్తమం. ఊది వేస్తున్నప్పుడు సాయిబాబాను ప్రార్థించండి. నా భయాలు, నా బాధలు, నాపై ఉన్నటువంటి ఈ నెగిటివిటీ ఏదైతే ఉందో అవన్నీ తొలగించండి బాబా అని చెప్పుకుంటూ మీరు ఈ ఊదిని నుదుటిపై పెట్టుకోండి. రెండవది, ఊది కలిపినటువంటి నీటిని తాగడం. ఒక గ్లాసులో నీటిలో కొద్దిగా ఊదిని కలిపి తాగండి. ఇది మీ ఆరోగ్యానికి మంచిది. అనారోగ్యంగా ఉన్నవారికి కూడా ఇవ్వచ్చు. ఒత్తిడిలో ఉన్నప్పుడు, జీవితంలో బాగలేకపోతే సాయిబాబా నామస్మరణతో ఈ నీటిని తాగండి. ఇది త్వరితమైన ఆరోగ్య పరిరక్షణలో సహాయపడుతుంది. ఇది భక్తుల యొక్క నమ్మకం. పూజ సమయంలో ఊదిని సమర్పించండి. ప్రతిరోజు మీరు చేసే పూజలలో లేదా ఆరతిలో సాయిబాబాకి ఊదిని సమర్పించండి. ఒక చిన్న పాత్రలో ఊదిని ఆయన ఫోటో లేదా విగ్రహం దగ్గర ఉంచండి. ఇది విశ్వాసానికి శరణాగతి చిహ్నంగా ఉంటుంది. ఊదిని పర్సులో ఉంచండి. ఒక చిన్న ఊది ప్యాకెట్ని మీ పర్సులో లేదా మనీ పర్సులో ఉంచండి. ఇది మీరు ఎక్కడికైనా వెళితే దైవిక రక్షణగా కలిగిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా ప్రయాణంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగించడంలో సహాయపడుతుంది. ఇది చాలామంది యొక్క విశ్వాసం. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల ముందు కూడా ఊదిని ఉంచుకోవడం. పరీక్షలు, ఇంటర్వ్యూలు, ముఖ్యమైన మీటింగ్స్కి ముందు ఊదిని నుదుటిపైన రాసుకోండి. విశ్వాసంతో సాయిబాబాను ప్రార్థించండి. ఆయన మీకు మార్గం చూపుతారు. సాయిబాబా ఒకసారి ఇలా చెప్పారు, ఊది అనేది నా మందు, నా ఆశీర్వాదం, నా రక్షణ. ఓం సాయిరామ్.